ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సుబ్రహ్మణ్య ఆరాధన, నాగదేవతల విశేషాలు తెలుసుకుందాం. నాగ ఆరాధన అంటే ఎంతో పవిత్రమైన ముఖ్యమైన ఆరాధన. ఎక్కువగా మనం నాగదేవతలను పూజించేది Nagula chavithi, సుబ్రహ్మణ్య షష్ఠి, నాగపంచమి ఇలా ఎక్కువగా ఆరాధన చేస్తూ ఉంటాం. పిల్లలకు వివాహం త్వరగా కావాలంటే సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండాలి. అలాగే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయిస్తే త్వరలోనే పిల్లలకు వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే నిత్య జీవితంలో ఎలాంటి సమస్యలైనా సరే
తొలగిపోతాయి.
నాగదేవతలు చాలా శక్తివంతమైన వారు. శివుని కుమార్తె మానసాదేవి. మానసాదేవి అన్న వాసుకి. సర్పాలన్నిటికీ తల్లి మాతా మానసాదేవి. భూమికి అడుగున పాతాళంలో నాగలోకం ఉందట. ఈ నాగలోకంలో మహాశక్తివంతమైన నాగదేవతలు ఉంటారు. ఇక్కడే 1000 పడగలు కలిగిన ఆదిశేషుడు, వాసుకి, శ్వేతనాగు, శంఖ, ధనుంజయ వంటి నాగదేవతలు ఉంటారు. ఈ నాగదేవతల శిరస్సున నాగమణులు దగదగలాడుతూ ఉంటాయట. పాతాళమంతా దగదగా మెరిసిపోతూ ఉంటుందని పురాణాలలో చెప్పబడింది. ఈ భూమండలాన్ని ఆదిశేషుడు తన శిరస్సున మోస్తూ ఉంటాడు. ఇంకా నాగబంధం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. నాగబంధం వేసిన నిధికి గాని గదులకు గాని చాలా శక్తి ఉంటుందని అంటూ ఉంటారు. ఆ గదులకు గాని నిధులకు గాని ఎవరు తెరువలేరట. మన పురాణాల ప్రకారం ఒక్కో దిక్కుకి ఒక్కో నాగదేవత కాపలాగా ఉంటుందని చెప్పబడింది. ఆదిశేషుడు పతంజలిగా ఈ భూమి మీదకి మన కోసం వచ్చారు. పతంజలి మహర్షి మనకు యోగశాస్త్రాన్ని అందించారు. ఇంకా ఆయుర్వేద శాస్త్రం, వ్యాకరణ శాస్త్రం ఇలా మూడింటిని అందించారు. ఈ మూడు శాస్త్రాలు కూడా మానవాళికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఇంకా ఇప్పటికీ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క శేషపానుపు ఉందట. ఇంకా వాసుకి సర్పయాగం జరిగిన ప్రదేశం ఇదంతా కూడా ఉత్తరాఖండ్లోని పాతాళ భువనేశ్వర్లోని గుహలలో ఉందని కొందరు చెబుతూ ఉంటారు. దేశంలో ఎన్నో ప్రసిద్ధమైన నాగక్షేత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మీరు తప్పకుండా నాగక్షేత్రాలని తప్పకుండా దర్శించండి. విజయవాడకు దగ్గరలోని మోపిదేవి గ్రామంలో మోపిదేవి క్షేత్రం తప్పకుండా దర్శించండి. అందరికీ కూడా నాగదేవతల యొక్క ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. ఇంకా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులు మనందరికీ లభించాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.